Hello friends, thirty eight size blouse cutting చూపిస్తున్నా. ప్రిన్సెస్ కట్టు. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నా. ఎయిట్ వచ్చింది హ్యాండ్స్. ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది? ఆర్ములు arm round eight and half వచ్చింది కదా. ఇప్పుడు నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ బ్లౌజ్ కదా, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని లైన్ గీసుకోవాలి. డౌన్ ఏమో త్రీ ఇంచెస్ దగ్గర ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇట్లా ఈ షేప్లో అయితే రావాలి. ఇట్లా గీసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ రెండు గీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి కరెక్ట్ పెట్టుకొని. అంతే, కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్స్ పెట్టుకోవాలి గుర్తుండడానికి. ఇది ఫ్రంట్ పార్ట్ కోసం లోతు తీసుకోవాలి హాఫ్ ఇంచ్ దాకా. ఇక్కడ మధ్యలో ఒక కట్స్ పెట్టుకోవాలి. తర్వాత బ్లౌజు తీసుకొని హ్యాండ్ ఎంత ఉందో అంత ఇక్కడ ఒక మార్క్ చేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉంచుకొని మిగతా అంతా కట్ చేసేసేయాలి. ఒక లైన్ గీసుకొని అయితే దీన్ని కట్ చేయాలి. స్లీవ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. టూ ఫోల్డ్ వేసుకున్నాము, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. హైట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సిక్స్టీన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. Thirty eight size blouse mark చేసుకొని షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. హార్మోల్ సిక్స్ పెట్టుకోవాలి. తర్వాత లైన్ గీసుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్ ఉందో లేదో ఇక్కడ ఒక మార్క్ చేసుకొని థర్టీ ఎయిట్లో నాలుగో భాగం ఎంత వస్తుందో అంత ఇక్కడ వేసుకోవాలి. Nine thirty nine and half వస్తుంది. టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇట్లా కరువు ఇట్లా తీయాలి. రౌండ్ రౌండ్ గీసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నెక్ ఎంత పెట్టుకో టూ అండ్ హాఫ్ పెట్టుకొని మనకి ఎంత కావాలో అంత ఇక్కడ కింద పెట్టుకోవాలి. ఎయిట్ నైన్ టెన్ ఎంత అన్న మీ ఇష్టం, మిగలు ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు. పెట్టుకొని నేనైతే రౌండ్ నెక్ పెడుతున్నా.
ఇప్పుడైతే కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ కోసం ఇట్లా క్లాత్ అయితే దీని మీద వేసుకొని మొత్తము యాజ్ it ఈజ్గా గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం ఉక్కు పట్టి కుడతాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్. తర్వాత ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. పైన కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ టెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకున్న పైనుంచి ఇక్కడ సిక్స్ ఆర్మోల్ ఉండే కదా, అక్కడ ఒక మార్క్ చేసుకొని లైన్ గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు తీయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీయాలి. తర్వాత ఇక్కడ లైన్ గీసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ దగ్గర ఒక లైన్ గీసుకొని ఇట్లా గీసుకోవాలి ప్రిన్సెస్ కట్ కోసం. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకున్న తర్వాత ఇటు సైడు ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ కట్ అవుతుంది కాబట్టి ఇక్కడ పెంచుకోవాలి మనము. ఇప్పుడైతే ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి కట్ చేస్తున్నా. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు కన కనిపిస్తుంది కదా అదే. తర్వాత షోల్డర్ దగ్గర ఫ్రంట్ పార్ట్ మీ ఇష్టం, six and half, seven, six ఎంతైనా పెట్టుకోవచ్చు. బ్లౌజ్ కొలత చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుంటున్నా. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కు, పైన హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇట్లా అయితే గీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కట్ చేసినప్పుడు ఇది కరెక్ట్ వస్తుంది. అప్పుడు మనకు ఎక్స్ట్రా తీసుకుంటే నేను ఎట్లా గీసుకున్నాను అట్లా గీసుకొని కట్ చేసుకుంటే కరెక్ట్ వస్తుంది. దీని స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతా ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎట్లుందో అట్లా సేమ్ కట్ చేసుకోవాలి అంతే. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో పెడతా. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే పెట్టు.